అసలు తిరగ కూడా తిరగట్లే. లైక్ ఇంత పెద్ద వెహికల్లో చాలామంది వెళ్ళొచ్చు, కానీ మన వరకే అనమాట. బాగుంది బాగుంది ఎక్స్పీరియన్స్. ఓపెన్ కదా మొత్తం, మరక మంచిదే.
పైన అడుగుతున్నాను.
మికుమి పార్క్ వర్త్ అంటారా? సరిపోయిందిరా బాబు. లగ్జరీ కార్ లగ్జరీ కార్ అనుకున్నాను. Where is lion? Lion lion yes lion. Where is my guide? దగ్గరకు వచ్చాను. ఇదిగోండి ఇంపాలా వచ్చేసి. మీరు వస్తే ఎలా ఉండిద్దో నేను మీకు అలా చూపిస్తాను. అంటే నాకు ఏం తెలీదు, మీకు ఏం తెలీదు. సో మనం ఒక నేషనల్ పార్క్ వచ్చామనుకొని చూద్దాం. అందరికీ నమస్కారం అండి. మనం వచ్చేసి ఇప్పుడు మొరోగోరో Tanzania దేశంలో ఉన్నాం అనమాట. మొరోగోరో అనేది ఒక టౌను. మీరు గత వీడియో చూసుకుంటే మొరోగోరోలో ఉలుగురు మౌంటైన్ అని ఒకటి కవర్ చేసాం. ఈ వీడియోలో మనం ఏంటంటే ఇప్పుడు టూరిజం ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఒక నేషనల్ పార్క్ అయితే కవర్ చేయబోతున్నాను. మీకు గత వీడియోలో కూడా చెప్పాను. Tanzania అంటే మనకి వైల్డ్ లైఫ్కి చాలా ఫేమస్. ఇక్కడ చాలా నేషనల్ పార్క్స్ ఉన్నాయండి. బట్ నేనైతే ఒక నేషనల్ పార్క్ చూస్ చేసుకున్నాను. దాని పేరు Mikumi national park అనమాట. నేను ఉంటున్న లొకేషన్ నుంచి నూట ఇరవై కిలోమీటర్లు ఉంది. సో అక్కడ దాకా వెళ్ళాలి, అక్కడ టికెట్ కొనుక్కోవాలి, మళ్ళీ అక్కడ సఫారీ వెహికల్ అని ఒకటి ఉంటుంది నేషనల్ పార్క్లోకి వెళ్ళడానికి, అది మాట్లాడుకోవాలి. మళ్ళీ నేషనల్ పార్క్లోకి సఫారీ మాట్లాడుకొని వెళ్తే ఫుడ్ అని ఉంటుంది. అందుకని నేను ఏంటంటే ఒక టూరిజం ఆఫీస్కి వచ్చి మొత్తం ప్యాకేజ్ మాట్లాడేసుకున్నాను. ఈ ప్యాకేజ్ మాట్లాడుకోవడం వల్ల ఏంటంటే మనకి ఇవన్నీ ఇప్పుడు దాన్ని నేను మీకు చెప్పినవన్నీ కూడా వీళ్ళే ఇస్తారనమాట. ఎంత పడుతుందండి మొత్తం నాకు ప్యాకేజ్ కాస్ట్? నూట అరవై డాలర్లు అయితే పడుతుంది. అంటే మీకు స్క్రీన్ పైన అయితే ఇస్తున్నాను. ఇప్పుడు నేను వచ్చేసింది వచ్చేసి Cheers and eco tourism and travelling అండి. సో ఇట్లా గూగుల్లో సెర్చ్ చేస్తే చాలా కూడా ఉన్నాయి, మనం చూసుకొని ఏది రేటు తక్కువ ఉందో దాంట్లో అయితే వచ్చేసేయచ్చు అనమాట. సో ఇదిగోండి మనీ, ఇక్కడ వీళ్ళు ఏంటంటే డాలర్స్ కూడా యాక్సెప్ట్ చేస్తారు. సో చూద్దాం, మన కోసం కార్ అయితే వస్తుంది. సో వెయిట్ చేద్దాం. Hi sir, what's your name?
Hi, my name is Charles Masunzu. I'm a tour operator. I offer safari for Mikumi and also all national park in Tanzania.
Yeah okay
Uh, my office known as the Cheers Eco Tour and Safari. We can take you anywhere wherever you want to do.
okay. ఇప్పుడు మనం ఉంది వచ్చేసి మొరోగోరోలో కదండి. సో వీళ్ళది ఏంటంటే మొరోగోరో కాకుండా ఇంకా దర్శలాం అని ఇక్కడ ఒకటి ఉంది, పెద్ద సిటీ చెప్పా కదా, క్యాపిటల్ రాజధాని లాంటిది, అండ్ రాజధాని కాదులే, అక్కడ కూడా ఉంది అనమాట వీళ్ళ ఆఫీసులు. ఈయన ఏంటంటే ఇంకా మనల్ని మీకు మీకు మొత్తం. Okay sir, vehicle coming, vehicle vehicle is coming.
Thank Yeah, it's coming Five minutes, then I go.
Five minutes. Okay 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 thank you boss.
So at the moment, we will offer you a transfer car, Alphard car, which will take you up to the gate, and then from the gate, you will have a jeep open car safari so that you can enjoy to see the animal.
Yeah, విన్నారు కదా ఏం చెప్పారంటే ఇప్పుడు ఈ కార్లో మనల్ని అక్కడ వరకు తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొని వస్తారనమాట. అంటే అక్కడ వరకు దింపంగానే మనం జీప్ మారుతాం, చూద్దాం అక్కడికి వెళ్ళి. మన కాన్సెప్ట్ తెలుసు కదా మీకు, మీరు వస్తే ఎలా ఉండిద్దో నా కళ్ళతో నేను మీకు అలా చూపిస్తాను అనమాట. ఇక్కడ నుంచి Mikumi national park అనేది నూట ఇరవై కిలోమీటర్లు ఉంది. ఇట్లాంటి టూరిజం ప్యాకేజీలు ఉన్నాయి అనుకోండి, చాలా ఈజీగా ఉంటుంది అనమాట. సో కార్లో ఇప్పుడు ఇతను వచ్చేసి ఫొటోస్ తీయడానికి అనమాట, వాళ్ళ కంపెనీ తరపున వస్తున్నారు. చూసారు కదండి, ఇక్కడ నుంచి మనకి బోర్డులు ఉన్నాయి Mikumi national park limits అని స్టార్ట్. ఇక్కడ నుంచి మనకి ఏంటంటే కొన్ని యానిమల్స్ రోడ్ల మీద కూడా తిరుగుతాయి ఏంటండి. ఈ రోడ్లోకి సైకిల్ అయితే ఎలో లేదంట. కొన్ని రకాల మోటార్ సైకిల్స్ మాత్రం వెళ్తాయంట, అది కూడా ఓన్ రిస్క్ మీద. కార్లు లేదా లారీల్లో వెళ్ళే వాళ్ళైతే కొంచెం సేఫ్ చెప్. So you are the photographer?
Yeah, I'm a photographer.
ఇతను ఫోటోగ్రాఫరు, ఇతను వచ్చేసి గైడు. సో మంచిగా అసలు ఇప్పుడు వెళ్ళంగానే ఫుడ్ ఫుడ్ తినేసి మనం ఏంటంటే నేషనల్ పార్క్ మంచిగా అసలు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ నాకు. నేను ఫస్ట్ వెళ్ళింది వచ్చేసి కాజీరంగా నేషనల్ పార్క్ అని ఇండియాలో ఉంది. అది వచ్చేసి నాకు అంత సాటిస్ఫాక్షన్ అనిపించలేదు, ఎందుకంటే అక్కడ ఓన్లీ రైనోస్. ఇది Africa లో మనకి ఒరిజినల్, ఇదంతా న్యాచురల్గా ఫామ్ అయింది. అసలు చాలా పెద్దదంట ఇది. Brother, this national park how many square kilometre?
Yeah. No, it is three thousand two hundred thirty kilometers square kilometer.
Okay, మూడు వేల రెండు వందల ముప్పై స్క్వేర్ కిలోమీటర్లలో ఉందంట ఏది నేషనల్ పార్క్. వినడానికే చాలా పెద్దగా ఉంది. ఇదంతా మామూలుగా అయితే టూ డేస్ ట్రిప్ ఉంటుంది. మనం జస్ట్ ఒక ఫైవ్ అవర్స్ మనం మెయిన్ మెయిన్ యానిమల్స్, ఆ నేషనల్ పార్క్ ఎక్స్పీరియన్స్ మొత్తం చూసేసుకొని చూద్దాం. ఇప్పుడే రోడ్ సైడ్ జిరాఫ్ ఒకటి కనపడిందండి. ఈ అన్న ఏంటంటే కార్ కొంచెం వేగంగా పోనీయడం వలన అది క్యాప్చర్ కాలేదు. ఏం పర్లేదులే, మనం ఇక్కడే చూస్తే మరి నేషనల్ పార్క్లోకి వెళ్ళి ఏం చూస్తాం. ఫైనల్గా వచ్చేసాము Mikumi national park. ఇది ఒక్కటే గేట్ ఉంటుందంట అండి. సాధారణంగా నేషనల్ పార్కులకి చాలా గేట్లు ఉంటాయి, బట్ దీనికి మాత్రం ఒక్కటే గేటు. మనం ఒకవేళ బస్సులో రావాలనుకుంటే మొరోగోరో బస్ స్టాండ్లో కానీ లేదా మనం దర్శలాం బస్ స్టాండ్లో కానీ ఎక్కేసి ముందర టౌన్ ఉందంటే టౌన్లో దిగే రావాలంట. ఒకవేళ ఇక్కడి నుంచి వెళ్ళాలన్నా కానీ మళ్ళీ మనం టౌన్ దగ్గరికి వెళ్ళి రావాలంట. సో అది కొంచెం కష్టంతో కూడుకున్నదే. అది కూడా సఫారీ వెహికల్స్ ఉన్నాయి ముందు. అసలు పెద్దగా జనాలు కూడా ఎవరు ఉన్నట్టు అనిపించట్లా, ఫారినర్స్ ఉన్నారు. సో వచ్చేసాము, ఇది మన వెహికల్.
ఆగిందా? చూసారు కదా ఎలా ఉందో మొత్తం వెహికల్ ఈ విధంగా ఉంది. మంచి కంఫర్ట్ ఉందండి సీటు. పెద్ద వెహికల్ అండి, ఇంత పెద్ద వెహికల్లో చాలామంది వెళ్ళొచ్చు, కానీ మన వరకే అనమాట. ఫ్యామిలీతో వస్తే కనుక మీరు ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. దీంట్లో ఈ జీప్లో ఇది ఫ్రంట్ మనం కూర్చుంటాం ఇప్పుడు. ఈ పైన ఈ పైన ఈ పైన స్టెప్స్ ఎక్కే కొద్ది చాలామంది వెళ్ళొచ్చు అనమాట. మనకి మొత్తం మన ప్యాకేజీలోనే ఇంక్లూడ్ అయిపోయింది. లోపలికి వెళ్ళి టికెట్ అయితే తీసుకోవాలి మనం, లోపలికి ఎంట్రీ టికెట్ ఉంటుంది. ఖచ్చితంగా ఈ సఫారీ వెహికల్లోనే వెళ్ళాలన్నమాట. ఈ వెహికల్లోనే ఈ వెహికల్ మాట్లాడుకొని మనం టికెట్ అయితే తీసుకోవాలండి. టికెట్ వచ్చేసి ముప్పై ఐదు డాలర్లు మనకైతే, మన ఏది మన నేషన్స్కి, బయట ఫారినర్స్ ఎవరైనా కానివ్వండి. అదే వీళ్ళకైతే brother
Yes.
for Indians thirty five dollars, for you how much?
I think it is uh, fifty, not fifty thousand.
Fifty thousand fifty thousand shillings.
Yeah.
Okay, వీళ్ళకైతే యాభై యాభై వేల షిల్లింగ్సే. అంటే
Uh,
చెప్తున్నాను ఇన్ఫర్మేషన్. టూరిజంలో ఇట్లా రా ప్యాకేజీలో రావడం వల్ల ఇంత అడ్వాంటేజ్, ఏ తలకాయ నొప్పి ఉండదు. పేపర్ వర్క్లో అన్నీ వాళ్ళే ఫిల్ చేస్తున్నారు చూసారు కదా. ఇక్కడ గేట్ దగ్గర మొత్తం చెక్ చేసుకుని పంపిస్తారండి. హాయ్ సార్, ఈ నచ్చ మన ఇండియన్ లాగే ఉన్నారు సేమ్. బాగుంది బాగుంది ఎక్స్పీరియన్స్. ఓపెన్ కదా మొత్తం, ఓపెన్లో బాగుంది. ఇది ఓపెన్ చేసినా రాదు లాక్. ఏంటి ఓపెన్ అయింది ఇది? ఏం ఓపెన్ అయిద్దా? ఓకే ఓకే, జాగ్రత్తగా ఉండాలి. పొరపాటున పులులో సింహాలో వచ్చినప్పుడు ఇట్లా కొట్టేస్తే దోలు తీరిపోద్ది. This is a restaurant?
No, hotel.
Yeah, this a hotel.
Lunch.
Okay okay,
The lunch tuko tunacheza.
yeah yeah okay. A fencing లేవు, ఏం లేవు. యానిమల్స్ ఏమైనా అటాక్ చేస్తాయి అంటే చేయమన్నారు. వచ్చేసి ఈ విధంగా ఉంది మొత్తం. మనకి అరేంజ్ చేస్తారు మొత్తం. Rice, potato chips, tomato salad, chicken. మనోళ్ళు కూడా వచ్చేసింది. Show me this. This one is beef. No, చికెనే పట్టుబడి చెప్పాము మనం, చికెనే కావాలని చికెనే వండారు. ఓ మొక్క మొత్తం టమాటో అండి, పచ్చి వాసన వస్తుంది టమాటో. పర్లేదులే, మన ఇండియన్ స్టైల్ ట్రై చేశారు కానీ కుదరలేదు. ఓకే, తినేసేసి మన సఫారీ రైడ్ స్టార్ట్ చేసేద్దాం. మరక మరక అంటుకుందిలే, మరక మంచిదే. యాక్చువల్గా మన వాళ్ళు వాటర్ బాటిల్ కొని మన సఫారీ వెహికల్లో పెట్టారండి. అది ఏమైందంటే వీళ్ళు వాటర్ బాటిల్కి ఐదు వేల షిల్లింగ్లు అడుగుతున్నారు. ఎందుకు బాసు, మన దగ్గర వాటర్ బాటిల్ ఉంది కదా, ఆ సీల్డ్ వాటర్ బాటిల్ వీళ్ళకి ఇచ్చేసి తీసుకెళ్ళిపోదాం, అప్పుడు డబ్బులు పే చేసే పని ఉండదు కదా అన్న. అతి కష్టం మీద అర్థం చేసుకున్నాళ్ళే, ఆయన మన వెనకే వస్తున్నాడు, ఎగ్గొట్టి ఆడబారిపోతామని. ఈ వాటర్ బాటిల్ ఒకటి సేమ్ వాటర్ బాటిల్ అది ఇది. Yeah okay, enjoy. Sealed sealed one.
Promoting. Take care. రియాక్షన్లు మారిపోయినాయి. కడుపు నిండా తిని చల్లంగా అలా వెళ్తుంటే భలే ఉందండి. చల్లటి గాలి, ఓపెన్ ఎయిరు, వర్షం పడినా ఇబ్బంది లేదండి. పైన టాప్ ఉంది. ఇప్పుడు దాకా యానిమల్స్ ఏం కనపడలే, ఎండేమో బీభత్సంగా ఉన్నాయి. నాతో కొంతమంది చెప్పారు, నువ్వు మిట్ట మధ్యాహ్నాలు అట్లా పోతే నీకు జంతువులు ఏం కనపడవు, అన్నీ లోపలికి వెళ్ళిపోతాయి, వెళ్తే ఉదయం కానీ సాయంత్రం కానీ వెళ్ళన్నారు. ఎలాగో మనం రైడ్ అయిపోయేటప్పటికి సాయంత్రం అయిద్దిగా, ఏమైనా కనపడితే ఏమో కనపడి ప్రతిదీ క్యాప్చర్ చేసేద్దాం. వెళ్ళేదారిలో దీని పేరు హ్యామర్ కాక్ అంటండి. ఈ విధంగా ఉంది. హోయ్, ఇట్లాంటివి ఇంకా బోల్డ్ ఉన్నాయి చూశారు కదా, అలా అయితే ఉంటుంది hammer cock. Okay brother, done, చాలు ఇంక అంత మించి దేనికి. అదిగోండి ఏనుగులు కనపడుతున్నాయి కదా, యా ఏనుగుల దగ్గరికి వచ్చేసాం. ఇట్లా సఫారీలోకి వెళ్తా మొత్తం చూడొచ్చు. అసలు నిజంగా భలే ఉంది కదా ఏనుగు, ఫస్ట్ టైం చూస్తాం. మనకు ఆపుతారు ఇక్కడ, ఇట్లా వెహికల్స్ అనేవి ఆపుతారండి. మనం దిగకూడదు వెహికల్, వెహికల్లోనే ఉండాలి, ఎందుకంటే దిగడం రూల్కి అతిక్రమించినట్టు. అదిగోండి మేస్తుంది, గడ్డి మేస్తుంది ఏనుగు. చిన్న చిన్న బేబీ ఎలిఫెంట్ పక్కనే ఉంది. Brother vehicle go back, we want to see baby elephant. అదే
This one here, here,
yeah that one.
oh here.
Okay okay stop stop. Baby elephant ఏమో కనపట్ల, అదిగోండి పక్కనే ఉంది చూసారు కదా, చిన్న చిన్న ఏనుగు అలా ఉంది. హోయ్ అసలు తిరగకూడదు రేట్ లైట్. చూసారు కదండి ఏనుగు ఆ విధంగా ఉంది. దగ్గరికి వచ్చేసాం. సో ఏముంది ఇంకా తింటున్నాయి ఇంకంతే. ఆ చిన్న ఏనుగుని చూపిద్దామంటేనే అదేమో కనపట్లే. ఇక్కడ ఇంకో ఏనుగు ఉంది, పెద్ద మందోహ మందే ఉన్నట్టుంది. ఇతనికి నా కెమెరా ఇచ్చి షూట్ చేయమన్నా కొన్ని క్లిప్స్ వస్తాయిగా. ఇంకా సఫారీ అంటే అదనమాట. మనం ఎక్కడ ఆపమంటే అక్కడ ఆపుతారు, తీసుకొని వెళ్తారు, అది చూపిస్తారు. చూద్దాం ఎక్కడెక్కడ ఆపుతారు ఏంటి. మన దగ్గర దగ్గర మూడు గంటల నుంచి ఐదు గంటల టైం తిప్పుతారంట. మన కంటెంట్ దొరికేదాన్ని బట్టి తిరుగుదాం. అదిగోండి నీటి ఏనుగులండి, హిప్పోస్ అంటారు. ఏందా ఇన్ని? అబ్బో ఏనుగుల మందా, మామూలు లేవు ఏనుగులు. హిప్పో హిప్పో పొటానమస్. అదిగోండి హిప్పోసు, మనం ఆల్రెడీ చూసాము బురుండిలో. ఇదిగోండి ఇక్కడ నుంచి చూడండి వీవింగ్, హిప్పోపోటమస్, అదే నీటి ఏనుగు చూస్తుంది, మనకల్లానే చూస్తుంది, అలా ఉంది. ఒక్కసారైనా బయటికి వస్తే చూద్దామని ఉంది, బట్ ఏమో బయటికి రావాయి.
మీరు చూస్తున్న విమానం నిజమే అండి. ఇక్కడ ఏంటంటే మికుమి పార్క్కి డైరెక్ట్గా ఫ్లైట్స్ ఉన్నాయన్నమాట. పెద్దది కదా పార్క్, ఇది చిన్నదేం కాదు కదా. సో అక్కడ నుంచి ఫ్లైట్స్ అయితే వెళ్తాయి. రన్వే ఉందంట. అక్కడ వెహికల్ ఆపుతారు, ఆపినప్పుడు దిగేసి ఇట్లా మనం చూస్తామే ఏం కావాలి. అవి బ్యాచ్ మొత్తం మనతో పాటే వచ్చారుగా. ఏదో దగ్గరికి వెళ్తారా బాబు అంటే అతి కష్టమే ఎల్లు ఎల్లు అన్నారు. ఏనుగులు ఏనుగులు కలర్ చూడండి అసలు చాలా డిఫరెంట్ ఉంది. బ్లాక్ కలర్లో ఉన్నాయి ఏనుగులు. మన సైడ్ అయితే కొంచెం సిమెంట్ రంగులో ఉంటాయి అనుకుంటా. ఈ ఏనుగులు అయితే బాగా ఎక్కువ ఉన్నట్టు అర్థమవుతుంది ఇక్కడ ఎక్కడ చూసుకున్నా కానీ. ఇవన్నీ ఏనుగులు అయితే మంచిగా చూడొచ్చు ఈ పార్క్లో, ఈ మికుమిలో. అక్కడ దూరంగా గో బ్రదర్, దూరంగా జిరాఫీలు ఉన్నాయి, అన్నీ ఎగిరిపోయినాయి బయటకు వచ్చి. అందుకే బండిలోనే ఉండాలి. అదిగోండి, that is Impala. Impala అంటండి. పెద్ద గుంపే ఉంది. దగ్గరకు వచ్చాను. ఇదిగోండి ఇంపాలా వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మందలండి, ఇది ఒక అడవి లాంటిది కదా ఇంకా. అదిగోండి మొత్తం అసలు ఏంది ఎన్ని ఉన్నాయో, అన్నీ గుంపులు గుంపులుగా ఉంటాయి. ఒక్క సింహం వస్తే మొత్తం పారిపోతాయి. Brother, where is lion? Lion lion yes lion. Where is my guide?
Me. So we are just finding, yeah, <laughs> many and again.
ఆక్పాక్ guide.
So lions, I think we will find them if you are lucky.
Luck, okay, అదృష్టం ఉండాలంట.
Uh, if you are lucky, we find them.
అది వైల్డ్ బీస్ట్ అంటండి, ఆ విధంగా ఉంది. కెమెరాలు ఎలా కనపడుతుందో ఏంటో, మొత్తం షేక్ అయిపోతుంది. ఫిఫ్టీన్ ఎక్స్ కదా జూము, మొత్తం జూమ్ అవుట్ చేస్తే అంత దూరంలో ఉన్నాం మనం. అది మరి పరిస్థితి. అటేమో ఎలో లేదంట మనం వెళ్ళడానికి, దగ్గర ఉన్నాయో చూడాలి only. Wild dog
Black, white, sharp.
No,
that is. ఇదిగోండి ఇక్కడ జేబ్రా ఉంది, ఎక్కడో దూరంగా ఉంది అది. ఇక్కడ అంటే ఏ యానిమల్స్ అక్కడ గుంపులు గుంపులుగా ఉంటున్నాయి, వేరే జంతువులు ఏం అటాక్ చేయకుండా అనుకుంటా. ఎవరి సేఫ్టీ వాళ్ళకి ఇంపార్టెంట్.
Yes yes.
The lions they killed it a long time ago.
Turn turn this side.
This one?
Okay.
Oh, let, let's put let's put here so that we can have
Uh,
Yeah,
a nice shot.
uh,
ఇట్లా ఉంది, చాలా danger. Okay brother, it's very వెయిటా.
okay.
ఇక్కడ మొసళ్ళు చూసారా అండి, కనపడుతున్నాయి. అసలు మొసలి బయట ఉంటే డేంజర్ కదండి, ఎప్పుడైతే వాటర్లో ఉంటుందో అప్పుడే డేంజరు. బయట ఉంటే అది ఒక కుక్కతో సమానం అనమాట, ఏం చేయలేదు. ఎప్పుడైతే నీళ్ళలోకి వెళ్తామో అసలు దాని స్ట్రెంతే వేరు, ఎంత టోన్నైనా కానీ ఏనుగునైనా కానీ మట్టి కరిపేస్తుంది అనమాట. అది ఇంకా మొసలి. మొసలితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో చేసాము, మొసలి ఎంత ప్రమాదకరమో ఒక వీడియో ఉంటుంది, షార్ట్ వీడియో. అసలు చాలా డేంజర్ అండి మొసలి మాత్రం. ఈ మికుమి నేషనల్ పార్క్లో నీటి ఏనుగులు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఎక్కడ చూసుకున్నా కానీ అవి ఎక్కువగా ఉన్నాయి. మొసళ్ళు, ఇంకా మనం ఏం చూసాం, జిరాఫీస్, జీబ్రా చాలా తక్కువే చూసామని చెప్పుకోవచ్చు. ఎక్కువగా కూడా అంత సాటిస్ఫాక్షన్ కూడా లేదండి. ఒక నేషనల్ పార్క్ అయితే ఇలా ఉంటుందని ఇంకా మీకైతే అర్థమైంది అనుకుంటా. ఇప్పుడు ఇక్కడ ఇదంతా కూడా కాల్ చేశారు, చూస్తున్నారు కదా. ఇదంతా ఎందుకు కాల్ చేశారంటే అవి ఈ ఇంఫాలాస్ కానివ్వండి, ఇట్లాంటి కొన్ని యానిమల్స్ అంట గడ్డి ఉంటే ఉండడానికి ఇష్టపడవంట, వెళ్ళిపోతాయి అంట లోపలికి. ఇలా ప్లెయిన్గా ఉంటేనే ఉంటాయి అంట. అందుకని చెప్పి కాల్ చేస్తారంట వీళ్ళే ఎప్పటికప్పుడు గడ్డి అదంతా ఉంటే. అందుకని ఏంటంటే ఇలా ఉంది మొత్తం కూడా. దాని పేరు పొంబా అంట.
Kweli?
అదిగోండి, మట్టి మట్టి తింటుంది, పందిలా ఉంది అచ్చం.
Hii
టిమోన్ అండ్ పొంబాలో చూస్తాం కదా మనం, Same అదే పొంబా.
Nasikia.
Go friend. అది మట్టే తింటుంది చూస్తే. స్టార్టింగ్లో మాట్లాడుకున్నాం కదా ఎయిర్పోర్ట్ అని, ఇంకా ఇలా ఉంటుందండి. చిన్న రన్వే అయితే ఒకటి ఉంటుంది, చిన్న ఫ్లైట్ కూడా ఉంది చూస్తున్నారు కదా. ఇక్కడ డైరెక్ట్గా ఫ్లైట్స్ ల్యాండ్ అయితే ఇంకా సఫారీ జీప్ అనేది ఇక్కడే ఎక్కేసి మొత్తం ఇక్కడే మాట్లాడుకొని వెళ్ళిపోతారనమాట. ఆ టికెట్ వచ్చేసి మరీ దారుణం అండి రేటు. ఆ ఫ్లైట్లో రావాలంటే కనుక నాలుగు వందల డాలర్లు అవుద్దండి ఖర్చు, ఏది పక్కన ఒక నూట యాభై కిలోమీటర్ల దూరంలోకి. అదే మనం ట్రైన్లో వచ్చామంటే ఒక పది డాలర్లు లేదంటే ఇరవై డాలర్లు, మంచిగా ఏసీలో వస్తే ఇరవై డాలర్లు. నాలుగు వందల డాలర్లు అంటే ఏందండి ఈ మైక్ రేటు. ఇటు బండి పోదేమో, అయినా పోనిస్తున్నాడు అన్నాయ్. చెక్క బ్రిడ్జ్ ఉండిద్దో పడిపోయిద్దో.
పైకి వచ్చా ఇప్పుడే, పైనుంచి కూడా వీవింగ్ చూడాలిగా. ఇప్పటివరకు కింద చూసా, పైన ఎనమాలంత సస్పెన్షన్ లేదు కదా. వీళ్ళంతా కూడా ఫారినర్స్ అండి, వెహికల్స్లో వీళ్ళంతా కూడా ఫారినర్స్ ఇట్లా వస్తారు. ఎవరి ఎంజాయ్మెంట్ వాళ్ళది. ఈ కార్లో కూడా చాలామంది ఉన్నారు. అబ్బో ఎనమాల కూర్చుంటే కనుక షేక్ అండి, మామూలుగా కూడా కాదు. మొత్తం మొబైల్ కూడా పడిపోయింది. కోతి.
Naomba msaada.
ఇక్కడ బ్రిడ్జ్ వచ్చేసి మొత్తం చూసారు కదండి, పగిలిపోయింది. ఇటు ఇంకా మరి రూట్ కూడా లేదు, చాలామంది ఇంకా ఆగిపోయారు. మనమేమో వెహికల్ దిగి వెళ్ళకూడదు ఎట్లా పడితే అట్లాగా. ఆయన రేంజర్ ఉన్నారు చూసారు కదా, ఇక్కడ చూసుకునే వాళ్ళు బండి దిగితే ఒప్పుకోరన్నమాట. సో ఇంకా ఇంకా ఇక్కడే ఉన్నాం కాబట్టి మరి వెళ్ళేటప్పుడు ఏమైనా తగిలే తగిలితే అవి కూడా చూసేద్దాం. ఒక నేషనల్ పార్క్ ఎక్స్పీరియన్స్ అండి ఇలా ఉంటుందని అంతే మనకి కూడా. సో ఇంక అయిపోయిందండి, వచ్చేసాము మొత్తానికి. కొంతమంది చిన్నపిల్లలు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు నేషనల్ పార్క్లో. ఇంకా ఎగ్జిట్ వచ్చేసినట్టే Mikumi national park బొక్కే అండి, బాగా హై ప్రైస్ పెట్టినట్టే. మికుమి హోటల్స్ లాడ్జ్ క్యాంప్స్ అంట మొత్తం. So book directly with us అంటే డైరెక్ట్గా బుక్ చేసేసుకోవచ్చు అనుకుంటా వాళ్ళ వెబ్సైట్లో. ఇప్పటివరకు చూసాం కదా మొత్తం కూడా మికుమి జస్ట్ ఒక నార్మల్గా అయితే ఉంది. ఒక నేషనల్ పార్క్ ఎక్స్పీరియన్స్ అండి. నేషనల్ పార్క్ ఇలా ఉంటుందని నాకు తెలిసింది. మెయిన్ ఇట్లాంటి వాటి దగ్గరికి వచ్చేది ఎవరంటే ఫ్యామిలీస్. జస్ట్ ఇట్లా యానిమల్స్ని సఫారీ అంటే ఒక జీప్లో వెళ్తా పక్కన నడుచుకుంటూ వెళ్తుంటే చూద్దాం అని ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు చూడొచ్చు. ముఖ్యంగా బైనాక్యులర్స్ అని ఒకటి ఉంటుంది, అది మనకి టూర్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. యాక్చువల్గా మర్చిపోయారంట బైనాక్యులర్స్ తేవడం. అది తెస్తే కనుక మనం దాంట్లో నుంచి చూడొచ్చు దూరం నుంచి. ఎందుకంటే యానిమల్స్ దగ్గరికి వెళ్ళడం కూడా రూల్స్ ప్రకారం వెళ్ళకూడదంట. సఫారీ అంటే ఇలాగే ఉంటుంది, అవి దూరంగా ఉంటే మన మొబైల్స్లో కానివ్వండి ఇట్లాంటి యాక్షన్ కెమెరాల్లో కానీ అవి షూట్ చేయడం కష్టం అండి. మినిమం ఒక డిజిటల్ కెమెరా అలాంటి వాటిలోనే షూట్ చేయడం కుదురుతుంది. నేషనల్ పార్క్ అంటే ఇంక ఇంతే, ఇంకేముంటుంది. లోపల ఎలా ఉంటుందో అలాగే మీకు చూపించాను. సో ఈవినింగ్ టైంలో కూడా వచ్చే దారిలో కూడా చూశాను, ఈవినింగ్ టైంలో కూడా ఏం రాలేదు. నీటి ఏనుగు ఏదైతే ఉందో అది నైట్ టైం బయటికి వస్తుందంటండి. పగలంతానేమో నీళ్ళలో ఉంటుందంట, ప నైట్ ఏమో బయటికి వస్తుందంట. సో అది సింహాలు అయితే ఉన్నాయన్నారు, మరి సింహం అయితే ఎక్కడా కూడా కనపడలేదు. చూసాం కదా ఇప్పటివరకు చాలా తిరిగాం, సింహం ఎక్కడ కనపడలేదు. అదిగోండి ఫారినర్స్ కూడా అంతా జస్ట్ మనలాగే తిరగడం రావడం. మనమైతే మ్యాక్సిమం ఏదో మనకి వీలైనంత వరకు షూట్ చేసాం ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్లో అండి. నిజంగా నాకైతే తలకైనా బుట్టేసింది, ఎందుకంటే మనం చాలా ఖర్చు పెట్టాము ఇప్పటికే. మొత్తం స్టాండర్డ్స్ బాగున్నాయి అని చెప్పుకోవచ్చు అండి. ఇలా సర్వీసు లాంగ్వేజ్ కూడా కొంచెం ఇష్యూ అయిపోయింది వెళ్తాం.
ఎవరైనా ఫ్యామిలీతో వస్తే బెస్ట్. సరిపోయిందిరా బాబు, లగ్జరీ కార్ లగ్జరీ కార్ అనుకున్నాను, బ్యాటరీ మొత్తం డ్రైన్ అయిపోయిందంట. ఇప్పుడు సెల్ఫ్ అయితే అవ్వట్లేదు బండి. మరి సెల్ఫ్ అవ్వాలంటే వేరే కార్ బ్యాటరీ తీసి దీనికి పెట్టి సెల్ఫ్ స్టార్ట్ చేసుకొని ఏదో చేయాలి. జిమ్మికి లింక్ ఇల్లు. ఫారినర్స్ బాయ్ బాయ్ చెప్తున్నారు, బాయ్ బాయ్. ఇప్పుడే ఇక్కడికి వచ్చాను, ఖాళీగానే ఉన్నాం, బండి అయిపోయింది కదా అని వీళ్ళని అడిగాను అనమాట పనిలో పని. ఈ సఫారీ వెహికల్ ఏదైతే ఉందో బ్యాక్ సైడ్ మనం తిరిగిన వెహికల్, అది వచ్చేసి రెండు వందల డాలర్లు ఛార్జ్ చేస్తారంటే. ఏది ఎంతమంది అయినా వెళ్ళొచ్చండి, రెండు వందల డాలర్లు. ఇక్కడ మనిషికి ముప్పై ఐదు డాలర్లు చొప్పున తీసుకోవాలంట. ఫర్ సపోజ్ మీరు ఒక నలుగురు వచ్చారండి, ఫ్యామిలీ మెంబర్స్ నలుగురు వచ్చారు, దాంట్లో మొత్తం ఎంతమంది అండి దగ్గర దగ్గర ఆ సఫారీ వెహికల్లో ఒక ఐదుగురు ఆరుగురు ట్రావెల్ చేయొచ్చు. ఒక నలుగురు వేసుకోండి అంటే మీకు రెండు వందల డాలర్లు, ఇక్కడ ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు డాలర్లు, నాలుగు ముప్పై ఐదులు వేసుకోండి లెక్క. సో అప్పుడు మనకి మొత్తం మూడు వందల నలభై డాలర్లు అవుతుందండి. మూడు వందల నలభై డాలర్లలో మీరు మీ ఫ్యామిలీతో ఏది పార్కు వరకు వచ్చి వచ్చేసి, ఈ పార్క్ వరకు రావాలంటే రెండు ఆప్షన్లు. ఒకటి మీరు దర్శలాం నుంచి రావచ్చు, రెండు మీరు మొరోగోరో మనం వచ్చిన దగ్గర నుంచి అని రావచ్చు. దర్శలాం నుంచి అయితే మీరు ట్రైనో బస్సో ఎక్కేసి మొరోగోరో వచ్చేసి, మొరోగోరో నుంచి మికుమి బస్సులు ఉంటాయండి. మికుమి అనేది ముందలుందనమాట. మికుమి బస్సులో బస్సు ఎక్కేసి మనం Mikumi national park దగ్గర ఆపమంటే ఇదిగోండి ఇక్కడ గేట్ దగ్గర ఆపుతారు మనల్ని. ఇక్కడికి వచ్చేసి మనం మొత్తం అక్కడే ఉంటారు, వాళ్ళని అడిగితే చెప్తారు ఈ వెహికల్ ఎట్లా మాట్లాడుకోవాలి ఏంటనేది. రెండు వందల డాలర్లు అట్లా మాట్లాడేసి ఇంకో మాట్లాడేసుకొని ఎంతమంది అయినా, అది ఎంతమంది పడతాం ఇంకా ఒకటి రెండు మూడు నాలుగు, ఓహో ఎనిమిది మంది కూర్చోవచ్చండి. ఇంకా ఇంకా మీరు ఎనిమిది మంది కూర్చేసుకొని అదిగోండి అట్లా మంచిగా ఎంజాయ్ అయితే చేసేయచ్చు లోపలికి వెళ్ళి. అదన్నమాట డీటెయిల్స్ అయితే. ఇంకా లేదు నాలాగే టూర్ ప్లాన్లో రావాలంటే ఆయన అయితే ఒక మనిషికి ఒక మనిషికి అంటే అండి ఒక మనిషికి నూట అరవై డాలర్లు చెప్తున్నారు. సో అది యూజ్. ఇప్పుడు ఈ బ్యాటరీ ఈ కార్ బ్యాటరీ తీసి ఆ కార్కి వేసి స్టార్ట్ చేస్తారంట. సో ఇంకో విషయం, నేను వచ్చిన టూరిజం అదే టూరిజం టూర్స్ అండ్ ట్రావెల్స్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు పొద్దున్నే రిజిస్టర్లో సైన్ చేసినప్పుడు అండి పర్లే నాకు రీజనబుల్ ఇచ్చినట్టే, నా ఒక్కడికి ఇప్పుడు నా నేను ఒక్కడనే కదా, నేను ఒక్కడిని వచ్చానని చెప్పి నా కోసం ఇంత చేశారంటే రీజనబుల్ కింద లెక్క. ఒక అరవై డాలర్లు ఇప్పుడు మొత్తం ఖర్చులు పోయినా వాళ్ళకి ఎంత మిగులుతుందో యాభై డాలర్లు అంటే యాభై డాలర్లు అంటే నాలుగు వేలు మిగులుతుంది. నాలుగు వేల్లో నాతో పాటు ఒక డ్రైవర్ వచ్చాడు, గైడ్ వచ్చాడు, మళ్ళీ అతనికి మొత్తం చూసుకోవాలి ఇంకా. సో అంతా కామన్. ఇంకా చాలా బాగా చూసుకున్నారండి. కాకపోతే పొద్దున్న నేను విష్ విజిటర్స్ దాంట్లో నేను సైన్ చేసినప్పుడు చూశాను, ఈ నెల ఐదు రోజుల కింద ఐదు రోజుల ముందర విజిటర్స్ వచ్చారనమాట ఆయన దగ్గరికి. ఆ తర్వాత నేనే రావడం, అంటే ఆయన బిజినెస్ అనేది చాలా డల్గా ఉంది. నాకు అదే అర్థమైపోయింది చూడంగానే ఆ విజిటర్స్ దాంట్లో నేను సిగ్నేచర్ చేసిన ఆ డీటెయిల్స్ పెట్టినప్పుడు. కానీ వే ఆఫ్ టాకింగ్ మాత్రం చాలా బాగుంది నాతో మాట్లాడినప్పుడు. ఒకవేళ మీరు కనుక Mikumi పార్క్ వద్దాము అనుకుంటే నా బెటర్ సజెషన్ అయితే ఎక్స్పెక్ట్ చేసి రావద్దు, అన్నీ ఉంటాయి చూద్దాము పొడి చేద్దాం అన్నట్టు కాకుండా ఏదో వచ్చాము సఫారీ రైడ్ ఎంజాయ్ చేసాము. ఏది మన సినిమాలో చూస్తూ ఉంటామండి అట్లాంటి జీపులు అవన్నీ కూడా. వచ్చేటప్పుడు ఖచ్చితంగా మంచి దాన్ని ఏమంటారు డిఎస్ఎల్ఆర్ కెమెరా ఇవన్నీ ఇట్లాంటివి తెచ్చుకుంటే ఫోటోలు తీసుకోవచ్చు. లేదు అంటే ఇంకా కొంత వర్త్ అయితే ఉండదన్నమాట అది. సో ఇట్లా మాట్లాడుకుందాము అనుకుంటే కనుక నేను మీకు స్క్రీన్ పైన వీళ్ళ నెంబర్ అయితే ఇస్తున్నానండి. మీరు ఒకవేళ వద్దాము అనుకుంటే కనుక వీళ్ళకి కాల్ చేసి అని రావచ్చు. లేదంటే గూగుల్ గూగుల్లో మీరు సెర్చ్ చేయండి టూర్స్ అండ్ ట్రావెల్స్ అని. ఏదో ఒకవేళ మీరు Tanzania వస్తే దర్శలాంలోనే దిగుతారండి, అక్కడే ఎయిర్పోర్ట్ ఉంది. సో ఏ టూరిస్ట్ అయినా అక్కడికి రావాల్సిందే. సో అక్కడైనా టూర్స్ అండ్ ట్రావెల్స్ని పట్టుకుంటే వాళ్ళే మిమ్మల్ని మొత్తం చూసుకుంటారు. నేనైతే మొరగోరలో ఉన్నా కదా, వీళ్ళు నన్ను చూసుకున్నారు. అలాగే దర్శలాం వచ్చినా కానీ అక్కడ నుంచైనా వీళ్ళు చూసుకుంటారు. అది గూగుల్లో సెర్చ్ చేయడమే టూర్స్ అండ్ ట్రావెల్స్. ఒక ఒక నెంబర్కి కాల్ చేసి కాకుండా ఒక ఐదారు నెంబర్లకు కాల్ చేసి ప్రైస్ అదంతా కనుక్కొని గూగుల్లో రేటింగ్ కూడా చూసుకొని మనం రావడం బెటర్ అండి ఇట్లాంటి వాటి దగ్గరికి. సో ఈ వీడియోలో అంత స్టఫ్ అంటే స్టఫ్ లేదు. ఈ వీడియోలో యానిమల్స్ పెద్ద కనపడలేదు, చూసాము. అంటే మీరు వస్తే ఎలా ఉండిద్దో నేను అలాగే చూపించాను. సో ఇంకా మనమైతే ట్రై చేసాం ఒక నేషనల్ పార్క్ ఎక్స్పీరియన్స్ ఎప్పటికీ మర్చిపోలేను. సో మరి నేను ఎప్పటిలాగా ఉంటున్నాను. నెక్స్ట్ వీడియోలన్నీ కూడా మనం దర్శనం వెళ్తున్నామండి. అంతరాయానికి చిందించండి మధ్యలో వచ్చినందుకు. ఇక్కడ చూసుకుంటే వీళ్ళంతా కూడా మన తెలుగు వాళ్ళండి. ఇక్కడ ఒక అంటే సమయం కరెక్ట్ కాదు, కలిసానైనా కానీ అన్ఎక్స్పెక్టెడ్గా వీళ్ళందరినీ కూడా తెలుగువారు. వీళ్ళందరిలో కొంతమంది మీకు అందరు వెళ్ళారా? మీకు మీకు మీరు వెళ్ళారు, మీరు కూడా వెళ్ళారు కదా, అది
అందరం వెళ్ళాం. అందరం వెళ్ళాం. మాకు ఆ ఎక్స్‌పీరియన్స్ చేసాం.
నేను త్రీ టైమ్స్ వెళ్ళా
త్రీ టైమ్స్ వెళ్ళారు. మీరు
ఐదు సార్లు వెళ్ళాను.
ఐదు సార్లు వెళ్ళారు. మీరు మీ ఇద్దరు వెళ్ళలేదు. మీరు మీరు ఎన్నిసార్లు వెళ్ళారు?
నేను వన్ టైమ్ వెళ్ళా.
వన్ టైం వెళ్ళారు. ఇప్పుడు వీళ్ళని అడుగుదామండి.
హ్మ్.
ఫస్ట్ ఐదు సార్లు వెళ్ళా అన్నారు కదా, ఇవన్నీ అడుగుదాం. అన్నా ఫైవ్ టైమ్స్ వెళ్ళారా మీకు మీకు?
అవును. ఫైవ్ స్టార్ ఫైవ్ టైమ్స్ వెళ్ళాను నేను. కనిపిస్తేనే వెళ్ళాను నేను, అంతే తప్ప ఇంకేం లేదు.
అంటే ఈసారైనా కనపడకపోదానా?
అంటే, అంటే ఫైవ్ టై ఫైవ్ టైమ్స్ అంటే సరే ఫస్ట్ టైమ్ ఎళ్లి ఆ! సరే ఈసారి ఆ! ఫస్ట్ టైమ్ ఎక్సైట్‌మెంట్‌తో ఆ! ఈసారి అన్ని చూద్దామని ఎళ్ళుంటారు. మేబీ సెకండ్ టైమ్ ఎలా ఉంటదంటే ఆ! సరే ఈసారి ఇంకొంచెం ఎక్కువ కనిపిస్తాయేమో, ఇంకా రెండు సింహాలు ఎక్కువ కనిపిస్తాయేమోనని. తర్వాత థర్డ్ టైము మేబీ ఇంకా ఓవర్ ఎక్స్‌పెక్టేషన్స్. ఆ! ఇంకా ఇంకా కనిపిస్తాయేమోనని. అలా ఫోర్, ఫైవ్ టైమ్స్ ఎళ్ళుంటారని నేను అనుకుంటున్నాను. అంతేనా?
అదొకటి.
అంతే.
అవును.
అంతే. అంటే మీరు
ఆ!
అంతే అంతే.
ఇంతకీ సాటిస్ఫైడా? అన్నిసార్లు వెళ్ళారు కదా.
ఆ, అంత ఇది లేదు.
నెక్స్ట్ ఇప్పుడు ఇతను మీరు ఎన్నిసార్లు వెళ్ళారు భయ్యా?
అన్న, త్రీ టైమ్స్ వెళ్ళాను.
మూడు సార్లు. మూడు సార్లు ఎందుకు వెళ్ళారు?
ఫస్ట్ టైం అయితే ఎగ్జామ్ అయితే వెళ్ళాను. సెకండ్ టైము బర్రె, ఇక్కడ Africa అంటే ఫేమస్ బర్రెలు,
బర్రెలు. ఇక్కడ బర్రెలు ఉన్నాయా?
బర్రెలు ఉంటాయని చూడడానికి వెళ్ళాను. ఎక్కడంటే ఇక్కడ నేను చూడలేదు సిటీలోనే, అలాగని ఆ సఫారీలో ఉంటాయి కదా అని వెళ్ళాను. అయితే యాక్చువల్గా అయితే అక్కడ బర్రెలు అనేది తక్కువ ఉంది. థర్డ్ టైం వచ్చేసి అంటే Africa అంటే ఇప్పుడు మన ఆ నార్త్ సైడ్ వేరే అంత సాటిస్ఫై లేదు.
మీరు సాటిస్ఫైడా? అంత సాటిస్ఫాక్షన్ అయితే లేదు. మీకు ఎలా ఉందన్న మీకు మీలో?
నేను Mikumi ఎళ్ళింది ఒకసారి ఎళ్ళాను. అయితే అక్కడ ఏవో నేషనల్ పార్క్ కదా! ఏవో ఉంటాయి సింహాలు అయి ఇయి అని. బట్ నేను సింహాన్ని చాలా దూరం నుండి చూసాను. అది కూడా బైనాక్యులర్‌లో చూసాను.
ఆహ్, అడవి దున్నలు, జింకలు ఇవన్నీ మామూలుగా కనిపించాయి. కామన్‌గా ఎక్కడా కనిపించేటివే కనిపించాయి. బట్ నా నేను ఈ నేను సింహం కనిపిస్తదనే ఎక్స్‌పెక్టేషన్‌తో ఎళ్ళాను. బట్ ఆ తర్వాత అక్కడికెళ్ళిన తర్వాత వాళ్ళు స్టాఫ్ వాళ్ళు చెప్పిందేందంటే, ఇక్కడ రెండే ఉన్నాయి సింహాలు. హ్మ్.
సో మీకు కూడా యానిమల్స్ పెద్దగా ఏం కనపడలేదు.
ఏం కనిపియలా. ఏదో జింకలు పైపైన అడవుదున్నలు అంతే.
Mikumi పార్క్ వర్త్ అంటారా?
Mikumi పార్క్ ఆహ్, ఆ జింకలు యూట్యూబ్‌లో చూసినా కూడా కనిపిస్తాయి అంతే. దానికి దీనికి పెద్ద తేడా లేదు.
వర్త్ అయితే కాదు.
ఏం కాదు. ఏం కాదు.
ఓకే,
వర్త్ కాదు. వర్త్ కాదు.
ఈ కంట్రీలో టెన్ ఇయర్స్ నుంచి ఉండు ఉంటున్నామండి. సో మేము ఒకసారి మికుమి వెళ్ళడం జరిగింది. అక్కడ మా మార్నింగ్ టైము ఫైవ్ ఓ క్లాక్కి అలా వెళ్తే ఎక్కువ జంతువులు కనపడతాయి అంటారు, కానీ మేము వెళ్ళాము, ట్రై చేసాము. సో అన్నీ కనపడ్డాయి, కానీ మాకు సింబా అంటే ఇక్కడ టాంజానియాలో సింబా అంటే సింహం అంటారు, సింహాన్ని సింబా అంటారు. సో మాకు ఒక సింబా కనపడలేదు. సో అదృష్టం ఉండాలేమో, అదే ఫస్ట్ అండ్ లాస్ట్ అయింది. ఇంతవరకు మళ్ళీ వెళ్ళలేదు. మీకు లక్ ఉంటే మీరు ఒకసారి టెస్ట్ చేయొచ్చు మీ లక్ని.
విన్నారు కదండి ఇప్పటి వరకు మన తెలుగు వాళ్ళని Mikumi నేషనల్ పార్క్కి మన తెలుగు వాళ్ళంతా కూడా చాలామంది వెళ్ళారు. ఎందుకంటే అది కూడా ఒక మంచి డెస్టినేషన్ ఇక్కడ. కానీ యానిమల్స్ అయితే వాళ్ళకే సరిగ్గా కనపడలా. ఇంకా మనమే వీలైనంత వరకు షూట్ చేసాం ఈ వీడియోలో, అయినా కానీ సాటిస్ఫాక్షన్ అయితే లేదు. ఎందుకులే ఇంకా ఫ్యూచర్లోకి వెళ్ళిపోదాం, వాడు మాట్లాడతాయంట మీతో. మంచి మంచి వీడియోలు అయితే కవర్ చేద్దాం దర్శలాంలో. ఇంకా టాంజానియాలో వస్తాయి కొన్ని వీడియోలు వస్తాయి, చూద్దాం. మంచి వీడియోలు అయితే తీయడానికి ట్రై చేద్దాం. సో ఇంకా నేనైతే ఉంటాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి చాలు, ఇంకేమొద్దు నాకు, ఎందుకంటే నాకే అంత సాటిస్ఫాక్షన్ అనిపించలే, చెప్పా కదా. ఉంటాను, బాయ్ బాయ్. మరెన్నో సరికొత్త వీడియోలతో కలుద్దాం టాంజానియాలో. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి, అటు చేసి ఇటు చేసి బండి స్టార్ట్ చేశారు. ఇంకా ఉంటాను, బాయ్ బాయ్.